అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. ఇది ఇంగ్లాండ్ అంటారు, UK అంటారు, గ్రేట్ బ్రిటన్ అంటారు. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అంటే ఇదే. సో కాలక్రమంలో వలసలన్నీ పోయి ఏ దేశం ఆ దేశం స్వతంత్ర దేశంగా ఏర్పడేటప్పుడు బ్రిటన్ ఇండిపెండెంట్గా ఉంది. ఇప్పటికీ కొన్ని వలస దేశాలు గ్రేట్ బ్రిటన్ అంటారు, ఏమంటారు దాన్ని, ఇంగ్లాండ్ పరిధిలో ఉన్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు. సో అన్ని దేశాల్లాగానే అంటే ఇండియాకి రాష్ట్రపతి ఉంటాడు, అక్కడేమో రాజు కానీ రాణి కానీ ప్రెసిడెన్షియల్ పోస్ట్లో ఉంటారు. మిగిలిన ప్రధానమంత్రి ఎన్నికలకు సంబంధించి పోటీ జరుగుతూ ఉంటుంటుంది. ఈ పోటీకి సంబంధించి అక్కడ రెండు పార్టీలు ప్రధానంగా ఉన్నాయి, మిగతా ఎన్ని ఉన్నా కూడా. అందులో ఒకటి లేబర్ పార్టీ, రెండోది కన్జర్వేటివ్ పార్టీ, రెండు ఉన్నాయి. ఈ కన్జర్వేటివ్ పార్టీ గత పన్నెండు గత పన్నెండు సంవత్సరాలుగా పరిపాలన చేస్తూ ఉన్నది. ఈ క్రమంలో ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి భారతీయ సంతతికి చెందినటువంటి సునాక్ అనేటువంటి ఒక అభ్యర్థిని కన్జర్వేటివ్ పార్టీ నిలబెట్టడం జరిగింది. ఇక్కడైతే లేబర్ పార్టీ గత పన్నెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ, సో సహజంగానే ప్రపంచవ్యాప్తంగా తొంభై తొంభై శాతం ప్రజాస్వామ్య దేశాలు ఉన్న నేపథ్యంలో ఈ వీటికి సంబంధించి ఏదైతే ఉన్నదో అంతా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఇంకోవైపు అమెరికాలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. ఇరాన్లో కూడా ఒక ఒక సంస్కరణ, అది పెజిస్కే పెడిస్కేనా పెజిస్కేనా అనుకుంటాను, అక్కడ కూడా ఆ దేశ అధ్యక్షుడు ఎన్నికలు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సరే, అంతమంది ఎంత పర్సంటేజ్ ఓట్లో పాల్గొన్నారు, ఎంత అయిందనేది ఒక భాగం. సో యునైటెడ్ కింగ్డమ్ అంటారు, UK అంటారు. ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి హౌస్ ఆఫ్ కామన్స్లో మొత్తం భారతదేశంలో ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లు ఉన్నాయి. సో ఇంగ్లాండ్కు సంబంధించి ఆరు వందల యాభై సిక్స్ ఫిఫ్టీ ఎంపీ సీట్స్ ఉన్నాయి. ఇందులో లేబర్ పార్టీ నాలుగు వందల పదకొండు సీట్లు గెలుచుకుంది. సో ఆ విధంగా అది అధికారంలోకి వచ్చింది. సో ఆ లేబర్ పార్టీ ప్రధానమంత్రి చేప పదవిని చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది జరిగినటువంటి ఎన్నికల్లో లేబర్ పార్టీకి ముప్పై రెండు శాతం ఓట్లు వస్తే, ఇప్పుడు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతోని నాలుగు వందల పదకొండు ఎంపీ సీట్లను కైవసం చేసుకుంది. ఓటు పర్సంటేజ్ సుమారుగా కొద్ది పర్సంటేజ్, పెద్ద టూ పర్సెంటేజ్ పెరిగినట్టుగా మనకి టూ పర్సెంట్ కూడా పెరిగినట్టు అనిపించదు. కానీ ఇంకా ఇతర ప్రతిపక్షాల ఓట్లు తీర్చి చీల్చుకోవడం, పన్నెండు సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నటువంటి కన్జర్వేటివ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ కన్జర్వేటివ్ పార్టీకి సంబంధించి అంటే సహజంగానే అధికారంలో ఉన్న వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది. ఆ విధంగా అధికారంలోకి ఏ పార్టీ అయితే వచ్చిందో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ లేబర్ పార్టీకి కీర్ స్టార్మర్ కీర్ స్టార్మర్ అనేటువంటి అతను ప్రధానమంత్రి, ఇంగ్లాండ్కి ప్రధానమంత్రి అయ్యారు. సో ప్రపంచ అగ్రరాజ్యాల్లో అమెరికాతో లేకపోతే జర్మనీతోని ఫ్రాన్స్తోని సమతూగేటువంటి దేశం, టాప్ టాప్ వరల్డ్ కంట్రీస్లో ఇంగ్లాండు, బ్రిటన్ ఉందనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇది పరిస్థితి. సో ఈ పార్టీ ఏదైతే ఉన్నదో, లేబర్ పార్టీ ఏదైతే ఉన్నదో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై రెండు శాతం ఓట్లు సాధిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి వచ్చేసరికి ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు సాధించింది. అంటే one point eight percentage of ఓట్లు సాధించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఈ రేషియో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఇంగ్లాండ్లో కీర్ స్టార్మర్ పార్టీ అనేటువంటి లేబర్ పార్టీ అరవై మూడు శాతం, అంటే రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు అరవై మూడు శాతం ఎక్కువ సీట్లను గెలుచుకొని నాలుగు వందల పదకొండు సీట్లు గెలుచుకొని రాజ్యాధికారంలోకి వచ్చిందనేది తెలియజేస్తా ఉన్నాను. సో ఇది పరిస్థితి. సో ఫలితాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయనేది చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో లేబర్ పార్టీ ఏదైతే ఉందో, లేబర్ పార్టీ స్కాట్లాండ్లో లేబర్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటే గెలిస్తే ఈసారి ముప్పై ఏడు సీట్లు గెలిచింది. సో రకరకాల పరిస్థితులు ఉన్నాయి. స్కాట్లాండ్ స్వతంత్రంగా ఉండాలనేది ఒకటే ఉన్నది ఆ ప్రాంత ప్రజలు. యూకే ఉత్తర ప్రాంతంలో స్కాటిష్ జాతీయ పార్టీ ఉంది, అది తొమ్మిది చోట్ల విజయం గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉన్నదో ఎస్ఎన్పి పార్టీ ముప్పై తొమ్మిది చోట్ల ఓడిపోయింది. ప్రస్తుతానికి ఆ పార్టీ అసలు ఎజెండానే పోయింది. రెండు వేల ఇరవై నాలుగులో స్కాటిష్ పార్లమెంట్లో జరిగే ఎన్నికల్లో స్వతంత్ర స్కాట్లాండ్ ఎజెండా ముందుకు వస్తుంది. సో చూడాలి. ఉత్తర ఐర్లాండ్లో ఉత్తర ఐర్లాండ్ మనం తీసుకున్నప్పుడు షిన్ పెయిన్ పార్టీ ఏడు చోట్ల, డెమోక్రటిక్ యూనియనిస్ట్ పార్టీ ఐదు చోట్ల గెలిచినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో మొదటి ఎన్నికల్లో కన్జర్వేటివ్ పక్షం ఓటర్లు చాలామంది రీఫార్మ్ యూకే పార్టీ వైపు మొగ్గారు. మళ్ళీ పన్నులు తగ్గిస్తామని, అక్రమ వలసలు నిరోధిస్తామని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా బ్రిటిష్ సంస్కృతి గుర్తింపు విలువల కోసం పాటుపడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో రీఫార్మ్ యూకే పార్టీ ఎన్నికల్లో కేవలం ఐదు సీట్లే సాధించిన పద్నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు సంపాదించింది. నూట మూడు సీట్లలో రెండో స్థానంలో వచ్చిందంటే అంటే భవిష్యత్తు ఉన్న పార్టీగా ఈ పార్టీ మనకు అర్థమవుతా ఉంది. సో అందుకోసం ఇది గమనించాలి. ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్లో ఉదార బాగా ఉదారవాదంతో ఉన్న పార్టీలకి మొగ్గు మనకు కనిపిస్తూ ఉంది. యూకే పార్లమెంట్లో డెబ్బై రెండు సీట్లలో లిబరల్ డెమోక్రటిక్ పార్టీ ఎక్కువ స్థానాలు సాధించి మూడో అతిపెద్ద పార్టీగా ఏర్పడింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో లిబరల్ లిబరల్ డెమోక్రటిక్ పార్టీకి పదకొండు పాయింట్ ఐదు శాతం ఓట్లతోనే పదకొండు సీట్లు సాధిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్ షేరింగ్ పన్నెండు పాయింట్ రెండు శాతానికి పెరిగి డెబ్బై రెండు స్థానాల్లో గెలిచింది లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అనేది చెప్పుకోక తప్పదు. సో మొదటిదేమో మొదటి పార్టీ ఏమో లేబర్ పార్టీ. ఆ లేబర్ పార్టీ.